Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషు కాలంలో యూదుల అందరినీ ఏ తేదీన చంపాలని హామాను నిర్ణయించాడు? ఆప్షన్ ఏ ఒకటవ నెల పదమూడవ తేదీన, ఆప్షన్ బి తొమ్మిదవ నెల పదమూడవ తేదీన, ఆప్షన్ సి పన్నెండవ నెల పదమూడవ తేదీన, ఆప్షన్ డి ఏడవ నెల పదమూడవ తేదీన. సరి అయిన జవాబు పన్నెండవ నెల పదమూడవ తేదీన. అదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమందు యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొనమని తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను. ఇది ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. Have a nice day.